రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తూ ప్రయాణం చేసి గమ్యస్థానాలకు సురక్షితంగా చేరుకోవాలి. ట్రాఫిక్ ఏసీపీ నరసింహులు.
ఓకే, పర్వాలేదు.
రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు పెద్దపల్లి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు పెద్దపల్లి పట్టణంలోని రైల్వే స్టేషన్ రోడ్లో గల వ్యాన్ అసోసియేషన్ కార్యాలయం ఆవరణలో ట్రాఫిక్ రూల్స్, ట్రాఫిక్ చిహ్నంల, రోడ్ సేఫ్టీపై అవగాహన కల్పించడం జరిగింది.
నేను భారత
ఈ కార్యక్రమానికి ట్రాఫిక్ ఏసీపీ జాడి నరసింహులు ముఖ్య అతిథిగా హాజరై డ్రైవర్స్తో మాట్లాడారు. సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ, గత సంవత్సరంలో నాలుగు లక్షల ప్రమాదాలు జరగగా అందులో ఒకటి డెబ్బై మూడు వేల పైచిలుక మంది ప్రాణాలు కోల్పోవడం జరిగిందన్నారు. అందులో ఎక్కువ శాతం యువతే ఉంటుందని, చిన్న చిన్న తప్పిదల వల్ల ప్రాణాలు కోల్పోతున్నారన్నారు. ఇట్టి ప్రభావం దేశ ఆర్థిక ప్రగతి నష్టం కలిగిస్తుంది అని అన్నారు. వ్యాన్ డ్రైవర్ వాహనం నడిపే సమయంలో రోడ్డుపై ఉన్న చిహ్నాలను గురించి అవగాహన కలిగి జాగ్రత్తగా గమనిస్తూ వాహనాల నడపాలని, వాహనాలను రహదారిపై ఆపినప్పుడు పూర్తిగా రోడ్డున దింపి ఆపాలని సూచించారు. అదేవిధంగా వ్యాన్లు రాత్రి వేళలో ప్రయాణం చేసినప్పుడు గాని, పార్కింగ్ చేసినప్పుడు గాని ఆ మార్గంలో ప్రయాణం చేసే ఇతర వాహనాలకు వాహనం కనిపించే విధంగా వ్యాన్ ఇరుపక్కల వెనుక భాగంలో కూడా రేడియం స్టిక్కర్ను అంటించాలని, వాహనం ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఆగిపోయినట్లయితే వాహనం చుట్టూ జాగ్రత్తలు పాటిస్తూ ఇతర వాహనదారులకు ఇబ్బంది కలగకుండా సూచికలను ఏర్పాటు చేసుకోవాలన్నారు. ద్విచక్ర వాహనం నడిపినప్పుడు తప్పనిసరిగా హెల్మెట్లు ధరించాలని, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తూ క్షేమంగా గమ్యస్థానాలకు చేరాలని డ్రైవర్లకి అవగాహన.
మనం ఆటో డ్రైవర్లు అండ్ మరియు డీసీఎం డ్రైవర్లతోని మంత్లీ అంటే మాసోత్సవాల, రోడ్ సేఫ్టీ మాసోత్సవాల భాగంగా మా ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం మరియు మా road safety D G Anjan Kumar sir, మా ప్రస్తుతం మా సిపి శ్రీ శ్రీనివాస్ సార్ ఆదేశానుసారం ఈరోజు మా సిఐ గారి ద్వారా, మన ఏఎంవిఐ మధు గారి ద్వారా పెద్దపల్లి పట్టణంలో డీసీఎం డ్రైవర్స్ మరియు ఆటో డ్రైవర్స్కు రోడ్డు భద్రత మాసోత్సవాల భాగంగా పాటించాల్సినటువంటి నియమాలు, traffic signs, dos and do nots అనే దాని మీద అవగాహన కల్పించడం జరిగింది. అలాగే ఈ అవగాహన కార్యక్రమం తర్వాత వాళ్ళతోని ఈ రోడ్డు సంబంధించినటువంటి ప్రతిజ్ఞ కూడా చేయించడం జరిగింది. ప్రతి ఒక్కరికి మీ ద్వారా విజ్ఞప్తి ఏంటంటే, ప్రజలకు, పెద్దపల్లి పట్టణంలో ప్రజలందరికీ, అందరూ దయచేసి ఓవర్ స్పీడ్ కానీ, ఓవర్టేక్లు కానీ, రాంగ్ రూట్లు కానీ, సెల్ఫ్ డ్రైవింగ్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, ట్రిపుల్ రైడ్ కానీ, సిగ్నల్ జంప్ కానీ ఇవన్నీ చేయొద్దని మీ ద్వారా పెద్దపల్లి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ రోడ్డు భద్రతను పాటించాలని, యాక్సిడెంట్ ఫ్రీ పెద్దపల్లిని చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you one and all.